హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. tirumala Laddu వ్యవహారంలో సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో కొన్ని కొన్ని ఆసక్తికరమైన విషయాలు చర్చించుకుందాం. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ చంద్రబాబు తెరలేపిన ఈ వివాదంలో చంద్రబాబు మాటలు నమ్మి విషం కక్కిన కొందరు సన్యాసులు, మరికొందరు మతతత్వ శక్తులు ఇప్పటికే కొంత బుద్ధి తెచ్చుకొని సైలెంట్ అయ్యారు. కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లు ఈ సామెత ఎందుకొచ్చిందో తెలుసా? నా ఆలోచన ప్రకారం జరిగిన కథ చెప్తాను, వినండి. పూర్వకాలంలో గోదావరికి కొంత సమీపంలోని ఒకానొక గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను కొన్ని కొన్ని పురాణాలు చదివాడు. గోదావరి గురించి కథలు కథలుగా విన్నాడు, చదివాడు కూడా. అంత పవిత్రమైనది, అంత గొప్పదైన ఆ నదిని తాను దగ్గరలో ఉండి కూడా ఇంతకాలం దర్శించుకోలేదని తెగ బాధపడ్డాడు. అప్పట్లో ఇప్పట్లాగా లొకేషన్ మ్యాప్లు, ఆటోలు, బైక్లు లేవు కదా. కేవలం నడక మార్గాన్ని చేరుకోవాల్సి వచ్చేది. కానీ సరైన దారి దొరక్కపోతే తప్పిపోయి రోజులు నెలల తరబడి ఇంటికి చేరడం కష్టమయ్యేది. అందుకే అతను తెలిసిన వారిని గోదావరి చేరడానికి మార్గం అడిగాడంట. అడిగేటప్పుడు యోగ్యులను అడగాలి. కానీ ఆయనకు ఆ క్షణంలో తెలియదు యోగ్యత లేని వాడిని అడిగాడని. గోదావరి చేరాలనుకుంటున్నాను, ఎలా చేరుకోవాలి అని ఈయన అడగగానే ఆయన ఏం చెప్పాడో తెలుసా? గోదావరి చేరడం చాలా సులభం. అదిగో ఆ కనపడుతున్న కుక్క రోజు చాలాసార్లు గోదావరి దగ్గరికే వెళ్తుంది. మీరు దాని తోక పట్టుకుని అలా అలా వెళితే చాలు, గోదావరి చేరిపోవచ్చు. మధ్యలో ఇంకెవ్వరినీ అడగాల్సిన పని లేదు అని చెప్పాడంట. ఈ పెద్ద మనిషి అలాగే కుక్క తోక పట్టుకుని వెళ్ళాడు. చివరికి అది తీసుకువెళ్ళిన ప్రదేశం చూసి ఉసూరుమనుకుంటూ మళ్ళీ ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరాక కొంతకాలానికి అతని మిత్రులు వచ్చి గోదావరి గురించి మళ్ళీ గొప్పగా మాట్లాడుకోవడం విని, చిచి మీరేం మనుషులరా నాయనా, గోదావరి అంత చండాలం ఇంకేదీ లేదు, జన్మలో మళ్ళీ గోదావరి చేరకూడదు అన్నాడంట. ఆ మాటలకు షాక్ తిన్న అతని మిత్రులు తేరుకొని అసలు విషయం ఆరా తీశారంట. అసలు ఆ రోజు ఏం చూసావ్ అని అడిగితే, గోదావరి అంటే ఏదో గొప్పగా ఊహించుకున్నాను, గోదావరి అంటే మరేం లేదు, మొత్తం కుక్కగొద్దులే అన్నాడంట. అదేంటి, నువ్వు ఎలా వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే అప్పుడు నిదానంగా అసలు విషయం చెప్పాడు. కుక్క తోక పట్టుకుని వెళ్ళానని. వీడి మూర్ఖత్వానికి వారు నవ్వుకున్నారు. ఆ కుక్క రోజు గోదావరి వెళ్ళేది అక్కడ ఉన్న ఇసుకలో ఏరగడానికి వెళ్తుంది. అది రోజు చేసే పని కూడా అదే గనుక దానిలాగే చాలా కుక్కలు అక్కడ అదే పని చేస్తాయి గనుక ఆ ప్రదేశం అంతా వాటితో నిండిపోయి ఉంది. దాన్నే గోదావరి అనుకున్నాడు. ఆనాటి నుండి కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్లు అనే సామెత వచ్చింది. అసలు పూర్తి సామెత ఏమిటంటే, కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదితే గోదావరంతా గొద్దులే అనేది సామెత.
అచ్చం ఇలాగే జరిగింది నేటి హిందువుల పరిస్థితి కూడా. చంద్రబాబు తోక పట్టుకుని గోదావరి లాంటి జగన్మోహన్ రెడ్డిపై నిందలేశారు. అసలు నెయ్యిలో పశువుల కొవ్వు చేరింది అనగానే వెనక ముందు ఆలోచించకుండా, విచక్షణ అనేది వాడకుండా కాషాయం ధరించి కొందరు, పచ్చ ముసుగు ధరించి ఇంకొందరు ఇష్టారాజ్యంగా వాగేశారు. మన సనాతన సారథి, సత్యానికి వారధి మన పవన్ కళ్యాణ్ ఏకంగా దీక్ష బూనేశారు. కొంతమంది పిల్ల సైకోలు, పిల్ల పిత్రేస్ జగన్ని పవన్ గారి నాలుగో భార్యగా ట్రోల్ చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తన భర్త తప్పు చేస్తే భార్య ప్రాయశ్చిత్తం చేసినట్లు దీక్ష బూనేశాడు. చంద్రబాబు ఉస్కో అనగానే వెనక ముందు ఆలోచించకుండా పొలోమని జనంలోకి వచ్చి వాగేయడం, అబాసుపాలు కావడం పవన్ కళ్యాణ్ విషయంలో పరిపాటి. నిజానికి ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కనపడకుండా తప్పిపోయారని ఉప్పందించింది చంద్రబాబు. కానీ దాన్ని భుజానికెత్తుకొని జనంతో చీకొట్టించుకున్నది మాత్రం పవన్ కళ్యాణే. ఇప్పుడు ఆ ముప్పై మూడు వేల మందిని వెతికి పెడుతున్నావా పవన్ అంటూ, ఎంతమందిని ట్రేస్ చేశావంటూ మరికొందరు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ని చెడుగుడు ఆడుకుంటున్నారు. అయితే ఇదే సమయంలో జడ శ్రావణ్ కుమార్ గారు కూడా సాక్ష్యాధారాలతో సహా మరో పిడుగులాంటి నిజాన్ని పవన్ నెత్తిన వేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన ఈ వంద రోజుల్లో మరో ఆరు వేల ఇరవై ఒక్క మంది మహిళలు మిస్సింగ్ అయ్యారంటూ ప్రకటించారాయన. మరి దీనికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి కదా. ఆయన మాత్రం సమాధానం చెప్పకుండా ఎంతకాలం తప్పించుకు తిరగలడు? దీనికి తోడు ఈ లడ్డూ విషయంలో మరింత అపఖ్యాతి మూటగట్టుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇంటిల్లపాది క్రిస్టియన్స్ కాగా తండ్రి ఇద్దరు అన్నలు దేవుడనేవాడు లేడు అని ఖరాఖండిగా తేల్చేసిన చోట ఈయన లుంగి ఎగ్గట్టేసి మెట్లకు మగ ముత్తైదువులాగా బొట్లు పెట్టేసి దీక్ష చేయడం మనకు తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చాలా సులభంగా తనకి జన్మతహా వచ్చిన బుద్ధితో నాలుక మడత పెట్టేసి కల్తీ నెయ్యి వాడేశారు, కానీ ఎక్కడ వాడారో తెలీదు, అది అనవసరం అంటూ సులభంగా మాట మార్చేశాడు. మరి ప్రకాష్ రాజుపై చిరుబురులాడి కార్తీతో క్షమాపణలు చెప్పించుకున్న పవన్ కళ్యాణ్ ఎటువంటి ప్రాయశ్చిత్తం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డిని నిందించిన పాపం తొలగుతుందో చూడాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల పదిహేనులో నిజంగా రోజుకు రెండు ట్యాంకర్ల కల్తీ నెయ్యి స్వామివారి లడ్డూ ప్రసాదంలో వాడబడిందని అప్పట్లోనే అనేక న్యూస్ ఛానల్స్లో వార్తలు వచ్చాయి. విజయవాడ పోలీసులు కల్తీ నెయ్యి రాకెట్ గుట్టు రట్టు చేయడం చాలామంది మర్చిపోయారు. అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు గనక అది ఏమంత నేరం కాదన్నట్లు అందరూ మర్చిపోయేటట్లు చేయగలిగాడు. ఇప్పుడు అసలు వైఎస్ఆర్సీపీలో సరైన నాయకులు ఈ విషయంలో పట్టుబడితే నాటి చంద్రబాబు తిరుమల లడ్డూకి చేసిన ద్రోహం అందరికీ తెలిసి ఉండేది. ఇప్పుడు పశువుల కొవ్వు కలిగిన నెయ్యి వాడేశారు, కానీ ఎక్కడ వాడారో తెలియదు అంటూ సులువుగా జారుకుంటున్న చంద్రబాబు అసలు ఆ నెయ్యి కల్తీ అని తెలిసాక కూడా ఎందుకు వాడారు, అసలు వాడింది ఎవరో చెప్పాలి కదా.
కల్తీ నెయ్యి దొరికింది చంద్రబాబు అధికారంలో ఉండగా, కల్తీ నెయ్యి వాడింది చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగానే. మరి సమాధానం చెప్పాల్సింది చంద్రబాబే. దోషి ఎవరు అంటే చంద్రబాబు చేతి వేళ్ళు కూడా చంద్రబాబునే చూపిస్తున్నాయి. దేవుడు నిజంగా మహిమ గలవాడే అయితే ఈరోజు సుప్రీంకోర్టులో చంద్రబాబుకి పడే అక్షంతలు అన్నీ ఇన్ని కావు. చూద్దాం తాను తీసిన గోతులో తానే ఎంత లోతులో పడతాడో. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దయచేసి మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. ధన్యవాదాలు.